హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అలా కార్లోని ఎర్లీ మార్నింగే అలా ప్రయాణం అయ్యి మా ఫ్రెండ్ చూసారా, అలా సాంగ్స్ తనలో తానే పాడుతూ వింటూ ఎంజాయ్ చేస్తూ మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ గారు మా సార్ అనమాట. నేను మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ని సార్ అని పిలుస్తాను. అందరం కలిసి ఇలా సరదాగా వెళ్తూ దారిలోని టిఫిన్ టిఫిన్ ప్రిపేర్ చేసి పట్టుకెళ్ళాం. భోజనం కూడా ఇలా ఒక సైడ్ని ఆగి హైవే పైన చక్కగా టిఫిన్ ఎంజాయ్ చేసి అలా వెళ్తూ ఉంటే మధ్యలో కృష్ణా బ్రిడ్జ్ వచ్చిందండి. అమ్మవారు ఆ కొండపైన ఉంటారు, అందుకే మీకు కొండపైన వివరంగా చూపిస్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా ఫ్రెండ్స్? గుంటూరు వెళ్తున్నాం. గుంటూరు పెళ్ళికని వెళ్తున్నామండి. ఇది గుంటూరు ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. గుంటూరు నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ అక్కయ్య గారి ఇంటికి వెళ్ళాం. ఇది ఆ అక్కయ్య గారి ఇల్లు అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఇల్లు, చాలా పెద్దది. వాళ్ళ బావ బావగారు ఆవిడైతే అండి ఎంత మర్యాదపూర్వకంగా ఎంత బాగా చూసుకున్నారో. మన బంధువులు చుట్టాలైనా అంత ఎలా ఉంటామో అలా ఉన్నారు అసలు. చాలా బాగా అసలు ఈ రూములన్నీ వాడుకోండి చక్కగా అన్నీ మాకు మర్యాదలు ఎంత బాగా చేశారో. అసలు మన ఇల్లులాగే, మన ఇల్లు కన్నా చక్కగా వాడుకొని అంత బాగా ఫ్రీగా ఉన్నాం. అంత ఫ్రీగా అంటే చాలా ఫ్రీడమ్, నేను మాటల్లో చెప్పలేను. ఆవిడ పెరుమాళ్ స్వామిని పూజిస్తారన్నమాట. రోజు ఉదయాన్నే లేచి చక్కగా పూజ చేసుకొని చాలాసేపు పూజ గదిలోనే ఆవిడ ఎక్కువగా ఉంటారంట. చిన్న కృష్ణయ్య, కృష్ణయ్యకి వెండి బట్టలతోని బట్టలు కుట్టించారు, వెండితోనే చేయించారు. పెరుమాళ స్వామిని పూజ చేయడం వల్ల చిన్ని బుల్లి కంచం, చిన్న చిన్న గిన్నెలు చాలా బాగున్నాయి. అంటే నీట్గా చాలా బాగుందండి. అయితే మా ఫ్రెండ్ మీరు కూడా ఉన్నట్టుగా కూర్చోండి అని చెప్పి తను వీడియో తీశారు. అక్కడే వాళ్ళ ఇంట్లోనే రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయి గంగవరం ఇంకోలు మండలం అనమాట పెళ్ళి, అక్కడికి వెళ్ళాం. వెళ్ళే దారిలోని దారి అంతా పత్తి మొక్కలే అండి. ప మిర్చి మొక్కలు, అలా చాలా మొక్కలు ఇంకండి, పత్తి మొక్కలు, పువ్వుల తోటలు. ఈ మట్టి అంతా కూడా ఇలా నల్లగా ఉందండి. చాలా బాగా చూసే అంత పొడవులను చూడండి భూమి ఎంత ఉందో. నాకు ఆ భూమి చూసి చాలా ఆనందం అనిపించింది. ఇన్నాళ్ళకి మనం భూమి చూసాం అనమాట. ఎందుకంటే అన్ని ఫ్లాట్లు అలా కట్టేస్తున్నారు కదా ఇల్లు అంతా మొత్తం. ఇగోండి పెళ్ళికి వెళ్ళాం. పెళ్ళికి వీళ్ళు దేవుళ్ళు తిరగడం అని దేవుళ్ళ గుళ్ళు అన్నీ తిరుగుతారంటండి ఆ రోజు. పెళ్లి కూతురుని చేసి ఇలాగ పెళ్ళికి ముందు గుళ్ళన్నీ వెళ్ళే వస్తారంట. అయితే ఈ ఇల్లు వచ్చిన తర్వాత అదే రోజు మధ్యాహ్నం ప్రధానం అంటే బొట్టు పెట్టడం అని చెప్పి పెళ్లి కొడుకు వాళ్ళ తాలూకు వచ్చారండి. ఇలా ఒక పెద్ద మనిషి ఆ పెట్టి పట్టుకొని వచ్చారు. పెట్టెలోని ఇవన్నీ కూడా అన్ని రకాలు బంగారం, చీర, వక్కలు అన్నీ కూడా కట్టి చాలా బాగా అన్నీ రెడీ చేశారు. చాలా బాగుంది.
ఈ కార్యక్రమం అయిన తర్వాత కాళ్ళగోల్లో సంబరం అయిందండి. అది అయిన తర్వాత పెళ్ళికి అనమాట. పెళ్ళి అయితే వేరే దగ్గర కళ్యాణ మండపంలో చేశారు. చాలా బాగా జరిగిందండి. పెళ్లి వీడియోస్ కూడా నేను కొన్ని అన్నీ అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత మేము మళ్ళీ నందిపాడు వచ్చామన్నమాట. నందిపాడు సారు వాళ్ళ కాలేజ్ అండి. మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కదా, తను చదువుకునే కాలేజు ప్లస్ జాబ్ చేసే కాలేజు. అదే కాలేజీలో చదువుకున్నారు, అదే కాలేజీలో జాబ్ కూడా చేశారనమాట. ఆ కాలేజు చేపించారు తను. అలాగే చాలా ఊర్లు అన్నీ తీసుకెళ్లారు ఫ్రెండ్స్. సెకండ్ వీడియోలో కూడా కొన్ని వీడియోస్ ఉంటాయి. వీడియో లెంత్ అయిపోద్దని చెప్పి నేను కొన్ని వరకే ఇవి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇలా స్కూల్ చాలా పెద్దదండి. లోపల నందిపాడులోని చాలా పెద్దది కాలేజ్, ఫేమస్ అంట చాలా వరకు. నాకైతే నచ్చి అన్ని వీడియోస్ తీసుకున్నాను. తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఇంటికి తీసుకెళ్లారు, వాళ్ళ అమ్మగారు అనమాట. నాకైతే మా ఫ్రెండ్కి అమ్మగారు అయితే నాకు అమ్మగారే కదా. చాలా బాగా పూజ చేసుకున్నారండి. పెరుమాళ్ స్వామి తిను కూడా బాగానే పూజ చేస్తారు అందరూ అక్కడ. పెరుమాళ్ స్వామికి జిఎస్ చిన్న జీయర్ స్వామి గారికి పూజ చేస్తారనమాట. అది మాల చూపించాను ఇందాక మీకు, ఎంత బాగా కట్టారో తులసితోని. ఆ పువ్వులు ఎర్ర పువ్వులు ఉంటాయి కదా, వేసి కట్టారు. తన పూజా గది అనమాట. ఇల్లు అయితే చాలా పెద్దదండి. బయట నుంచి ఫొటోస్ అవి కూడా తీశాను. బీరువా, మా అమ్మగారి బీరువా ఎలా ఉంటుందో అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారి బీరువా అనమాట. పెరుమాళ స్వామికి అంత అందంగాన అన్ని స్వాములకి పేరు పేరున రమ్మని పిలిచి స్నానం చేయించి తీర్థము చేసి పువ్వులు పెట్టి అంతా ఇంక నేను వర్ణించిన అంత బాగా చేశారు. ఇంకా బాగా లెంత్ అయిపోద్దని తగ్గించాను నేను. ఇలా పెరుమాళ స్వామి పూజ చేసినట్టు ఇలాగా తలపైన ఒకటి వేసుకొని అలా చదువుతారంట. తర్వాత పూజ అయిపోయిన తర్వాత హారతి అన్నీ ఇచ్చారు. మా ఫ్రెండ్ అయితే మీ ఇద్దరు కూడా నేను తీస్తానని చెప్పి తీశారు. ఇగోండి వెన్న పూస కృష్ణుడికి, కృష్ణయ్యకి నైవేద్యంగా చేశారు. అలాగే పళ్ళు పాలు అన్నీ కూడా పెట్టి పూజ చేసి చక్కగా చేశారండి. ఇంకా మేము వెళ్ళే హడావిడిలోని ఫాస్ట్ ఫాస్ట్గా చేశారు అని చెప్పారు మా అమ్మగారు. కానీ ఇంకా నెమ్మదిగా నిదానంగా చాలాసేపు పడుతుందంట పూజ. కృష్ణుడిది కృష్ణ అష్టకం చదువుకున్నారు. నాకు చదవమని తను ఏమి చేస్తే అన్నీ నాతో చేయించారండి పూజ. ఇవి పాల తాలికలండి, ఎంత సూపర్గా చేశారో. మా ఫ్రెండ్ వాళ్ళ మరదలు గారు తినే రెడ్ బ్లౌజ్ వేస్తున్నారు తను అనమాట, తన మరదలు గారు. ఆ వీధిలోని గోరింట చెట్టు ఉంటే మీరు పెట్టుకోవాల్సిందే అని చెప్పి నాకు కోసి ఇచ్చారు. చాలా ఆనందం అనిపించి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారి ఇల్లు అనమాట ఇదంతా కూడా. ఇదిగోండి మా అమ్మగారు అమ్మగారు నాకు మాత్రం గుంటూరు వెళ్ళొచ్చాకని చాలా హ్యాపీ అనిపించింది. అందరూ ఎంత అభిమానంగా చూస్తున్నారు అనుకున్నారు. దారి మధ్యలోని సుబ్రహ్మణ్య స్వామి అండి, నాగవరం అని చెప్పి ఇంకా చాలా బాగా దర్శనం అండి. ఇక్కడ ఏది అనుకుంటే అదే మనకి జరుగుతుందంట.
ఆ గుడి లోపల ఇవ్వండి, ఆ అయ్యవారు ఇలా ఉంటారు సుబ్రహ్మణ్య స్వామి మడపతోని చూసారా పడగ ఎత్తి ఎంత బాగానే గుడి ఉందండి. ఏదైనా మొక్కుంటే ఇలాగ నీళ్ళు గుడి చుట్టూ వేసి అక్కడే పరమాన్నం అది నైవేద్యం పెట్టారండి. అది తినాల్సింది కంపల్సరీ. అంటే ఆ ఊర్లో పాయసం అంటారు, మనం పరమాన్నం అంటాము. ఏదైనా మొక్కుంటే మాత్రం ఆ మొక్కు అయ్యేదాకా మళ్ళీ వెళ్ళి ఆ కానుక వేయాలి. ఇలా నీళ్ళు వేసి మనం ఆ మొక్కు తీర్చుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళాక పసుపు అమ్మవారు ఉన్నారండి. ఈ అమ్మవారు టెంపుల్ ఇక్కడ తీసుకెళ్లారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.